సంక్రాంతికి ఇప్పటికే కొన్ని సినిమాలు లాక్ అయ్యాయి. ప్రధానంగా నాలుగు సినిమాల మధ్య గట్టి పోటీ కనిపిస్తోంది. The Raja Saab, mana shankara varaprasad garu, భర్త మహాశయులకు, నారి నారి నడుమ మురారి లాంటి చిత్రాల మధ్య పోటీ తప్పదు. వీటితో పాటు కోలీవుడ్ నుంచి దళపతి విజయ్ నటిస్తోన్న జననాయకన్ కూడా రిలీజ్ అవుతోంది. ఇంత పోటీ ఉన్నా నేనెక్కడ తగ్గనంటూ నవీన్ పోలిశెట్టి కూడా అనగనగా ఒక రాజుతో వస్తున్నాడు. మరి వీరందరిలో థియేటర్ల పరంగా సేఫ్లో ఉన్నది ఎంతమంది అంటే the Raja Saab జనవరి తొమ్మిదిన రిలీజ్ అవుతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సంక్రాంతి రేసులో మొట్టమొదటి రిలీజ్ ఇదే కావడంతో భారీ ఎత్తున ముందుగానే థియేటర్లను బ్లాక్ చేస్తుంది. అదే రోజున జననాయకన్ కూడా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా కూడా కొన్ని థియేటర్లను ముందుగానే లాక్ చేస్తుంది. అయితే జననాయకన్ థియేట్రికల్ రిలీజ్లో ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అన్నది రిలీజ్ చేసే సంస్థ మీద డిపెండ్ అయి ఉంటుంది. అగ్ర సంస్థ రంగంలోకి దిగితే థియేటర్ల పరంగా చూడాల్సిన పని లేదు. ఇదే జరిగితే గనక ఆ ఎఫెక్ట్ చిరంజీవి సినిమా పైన పడే అవకాశం లేకపోలేదు. శంకర వరప్రసాద్ రిలీజ్ తేదీ ఇంకా ప్రకటించలేదు. సంక్రాంతికి వస్తున్నామని కర్చీఫ్ వేశారు కానీ తేదీ విషయంలో ఇంకా క్లారిటీ లేదు. జనవరి తొమ్మిది తర్వాతే రిలీజ్ ఉంటుంది. కానీ తేదీ పైన క్లారిటీ లేకపోవడం అన్నది చిన్న చిక్కుగా మారింది. జననాయకన్ని పెద్ద సంస్థ రిలీజ్ చేస్తే కనుక థియేటర్లన్నీ బ్లాక్ అవుతాయి. ఇన్ని రోజుల పాటు ఆడించాలి అనే కండిషన్ కూడా ఉంటుంది. అదే సినిమాకు హిట్ టాక్ వచ్చిందంటే వరప్రసాద్ సిచ్యువేషన్ మరింత జటిలంగా మారుతుంది. ఆ సినిమాకంటూ ఫిక్స్డ్గా కొన్ని థియేటర్లు ఉన్నా కూడా అప్పటికప్పుడు అదనంగా థియేటర్ల సంఖ్యను పెంచడం అన్నది అంత ఈజీ టాస్క్ కాదు. పంపిణీ సంస్థల నుంచి కూడా కొంత ఒత్తిడి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రేక్షకులు కూడా హిట్ టాక్ వచ్చిన సినిమాలకే వెళ్తున్నారు. సినిమా పైన ఏ మాత్రం నెగిటివ్ టాక్ ఉన్నా కూడా అందులో ఎంత పెద్ద సూపర్ స్టార్ నటించినా చూడడం లేదు. జననాయకన్ బాలయ్య నటించిన భగవంత్ కేసరికి రీమేక్ అంటున్నారు కాబట్టి బాలయ్య ఫ్యాన్స్ జననాయకన్లో కొత్తగా ఏం చూపించారు అన్న ఇంట్రెస్ట్తో అటువైపుగా వెళ్లే అవకాశం లేకపోలేదు. ఇటీవలే బాలయ్య అసెంబ్లీలో చిరంజీవిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అభిమానుల మధ్య కొంత వైరానికి కూడా దారితీశాయి. సోషల్ మీడియా వేదికగా ఇరు హీరోల అభిమానులు దూషించుకోవడం జరిగింది. మిగతా చిత్రాలు ఈ రిలీజ్లను బట్టి ప్లాన్ చేసుకునే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని అనిల్ రివీల్ చేశారు. గత సంక్రాంతి కంటే ఈ సంక్రాంతి డబల్ బొనాంజా ఉంటుంది అన్నారు. గత సంక్రాంతికి అనిల్ డైరెక్ట్ చేసిన సంక్రాంతికి వస్తున్నాం ఎంత పెద్ద విజయం సాధించిందో తెలిసిందే. వెంకటేష్ని ఏకంగా మూడు వందల కోట్ల క్లబ్లో కూర్చోబెట్టిన చిత్రం ఇది. అనిల్ తాజా ప్రకటన నేపథ్యంలో అంచనాలు పీక్స్కి చేరుకున్నాయి. అనిల్ లెక్క తప్పకుండాంటే సినిమా ఏకంగా ఐదు వందల కోట్ల వసూళ్లతో మెగాస్టార్ కెరీర్కి ఆల్ టైమ్ హిట్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకునే అనిల్ డబుల్ బొనాంజా ప్రకటన చేసినట్లు అభిమానులు భావిస్తున్నారు. అలాగే చిరంజీవిని అభిమానులు ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్న పాత్రలో చూస్తారని మరోసారి చెప్పకనే చెప్పారు. అన్నయ్యకు ఈ జానర్ ఎంతో నచ్చిన చిత్రంగా పేర్కొన్నారు. ఇలాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్లో చిరంజీవి నటించి ఇరవై ఏళ్లు దాటింది. దాంతో తెలుగు ప్రేక్షకుల్ని అనిల్ ఇరవై ఏళ్ల వెనక్కి తీసుకుపోతున్నారని చెప్పొచ్చు. గతంలో ఇలాంటి జానర్లో చిరంజీవి నటించిన ఎన్నో సినిమాలు మంచి విజయాల్ని సాధించినట్లు గుర్తు చేశారు. ఇటీవలే రిలీజ్ అయిన మీసాల పిల్ల సాంగ్ మంచి హిట్ అయింది. షూటింగ్ పనులు పూర్తి కాగానే ప్రచారం పనులు ప్రారంభించనున్నారు. అలాగే ప్రతి సంక్రాంతికి ఒక సినిమాతో ప్రేక్షకుల మధ్యలో ఉండాలనే ప్లాన్ చేసుకుంటున్నట్టు అనిల్ తెలిపారు. ఈ సినిమాలో చిరంజీవికి జోడీగా లేడీ సూపర్ స్టార్ నయనతార నటిస్తోన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ప్రచారంలో నయన్ జాయిన్ అవుతుందనే ప్రచారం జోరుగా సాగుతోంది. సినిమా ప్రారంభానికి ముందే నయన్ కొన్ని వీడియోలతో బాస్ని ఓ రేంజ్లో హైప్ ఇచ్చిన సంగతి తెలిసిందే. మీసాల పిల్ల తర్వాత నయనతారను శశిరేఖ అంటూ పిలుస్తున్నారు megastar chiranjeevi. Mana shankara varaprasad garu సినిమాలో రెండో పాట శశిరేఖలో హీరో హీరోయిన్స్ లుక్ సైతం విడుదల చేశారు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, మీసాల పిల్లతో కంపేర్ చేస్తే శశిరేఖలో ఇద్దరి లుక్స్ అనేవి అదిరిపోయాయి. డిసెంబర్ ఎనిమిదో తేదీన mana shankara varaprasad garu సినిమాలోని రెండో పాటను విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం తెలిపింది. అంతకంటే ముందు ఈ శనివారం సాంగ్ ప్రోమో విడుదల చేస్తున్నారు. ఈ సినిమాకు భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. దర్శకుడు అనిల్ రావిపూడికి సంక్రాంతి పండుగ బాగా కలిసొచ్చింది. పెద్ద పండక్కి విడుదలైన ప్రతి సినిమా విజయం సాధించింది. ఈ mana shankara varaprasad garuను సైతం సంక్రాంతి బరిలో విడుదల చేస్తున్నారు. ఈ సినిమాను షైన్ స్క్రీన్ అధినేత సాహు గారపాటి, గోల్డ్ బాట్స్ ఎంటర్టైన్మెంట్ అధినేత్రి చిరంజీవి పెద్ద కుమార్తె సుష్మిత కొణిదెల ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇందులో క్యాథరిన్ తెర్సా, విటివి గణేష్, మురళీధర్ గౌడ్ తదితరులు ఇతర కీలక పాత్రలు పోషిస్తున్నారు.